Okay.
Tanuja అంటే ఇష్టం మాకు. ఆమె బాగా ప్లే చేస్తుంది. కానీ భరణి రీసెంట్గా భరణి వచ్చినప్పుడు అతను డబుల్ గేమ్ మాస్ గేమ్ ఆడతాడని మా అభిప్రాయం.
ఇదిగో ఇది పట్టుకో.
రీసెంట్గా చూస్తా ఉన్నాం మేము బిగ్ బాస్.
తనుజ గారిది కొంచెం ఫేక్ గేమ్ ఉంది అని చెప్పి
ఫేక్ గేమ్ ఏం లేదు, ఆమె సీరియస్గానే ఉంటుంది. ఆమె వా- మా- మాట్లాడే మాటలను బట్టి అది రాంగ్ వేగా ఓట్లు అయిపోతుంది.
సో ఈ మధ్య ఇమాన్యుయల్తో గొడవలు అవుతున్నాయి దాని
ఇమానియలే డబుల్ గేమ్ ఆడినాడు కదా ఆల్రెడీ, వాళ్ళ మమ్మీ కోసం ఆడినాడు కదా. వాళ్ళ మమ్మీ వాళ్ళ పక్క పోయి ఒక మాట, ఇక్కడికి వచ్చి ఒక మాట మాట్లాడినాడు కదా. అది ఇమానియల్నే రాంగ్. అది బయటకు వెళ్ళి
నిన్న పవన్ నిన్న ఆ, నిన్న డిమాండ్ పవన్ని నాగార్జున గారు తిట్టినారు కదా.
అది కరెక్టే కదా బ్రో. అది మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది చేయకూడదు కదా. అక్కడ మనం పోయింది ఎందుకు గేమ్లు ఆడేకి? బిగ్ బాస్ కంటే ఓకే కదా, ఓకే అయినా కానీ అది షో, పబ్లిక్ షో కదా.
అంటే వాళ్ళిద్దరికి ఓకే కదా.
అది షోలో అట్లా చేయకూడదు, కరెక్ట్ కదా. నాగార్జున గారు చేసింది అయితే కరెక్ట్ అని మా అభిప్రాయం.
అంటే ఫ్రెండ్లీ అంటే ఇదేం ఫస్ట్ టైం కాదు కదా అట్లా చేయడం వాళ్ళిద్దరు.
ఫస్ట్ ఫస్ట్ ఇంత ముందుగా అట్లా చేయలేదు కదా డిమాండ్ పవన్.
ఏ బా
నిన్నేగా చేసింది, ఈ మధ్యలో లాస్ట్ వీక్లోనే చేసింది. నెట్టడం అనేది కరెక్ట్ కాదు కదా. ఏదైనా ఉన్నా కానీ పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడడం వేరు, నెట్టడం వేరే కదా.
మాధు ఎలిమినేట్ అయింది కదా.
నిన్నే
హైప్ అయిపోతేనే వాళ్ళు బయట ఉండేది అట్లానే ఉన్నారు. వాళ్ళని అనవసరంగా అక్కడ తీసుకోపోవడం అనేది రాంగ్.
నిన్న నిన్న మాధురి గారు ఎలిమినేట్ అయినారు కదా.
పొద్దునే తాడే చూస్తున్నాడు.
అది ఇంకా రాలేదు కదా ఎపిసోడ్, నిన్న అవ్వలేదు కదా.
లేదు లేదు, కన్ఫాము.
కన్ఫర్మ్ అయింది కన్ఫర్మ్ అయింది అప్పుడు.
చూసినాక
సో ఈ రోజు ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు అనుకుంటున్నారు?
మాధురి ఎలిమినేట్ అయిపోయారు.
ఈ రోజు వచ్చి గౌరవ్ వెళ్తాడని అనుకుంటున్నాను.
మా మాధురి గారు లేకుంటే బంది కదా ఒక్కడు ఎట్లా పనుకుంటుందా ఒక్కడు?
అంటే ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ జరిగే తెలుగు బిగ్ బాస్ కదా, బయట వాళ్ళని తీసుకురావడం కానీ కరెక్ట్ కాదు కదా.
కాదు, ఫేరా అన్ఫేరా?
మన తెలుగు వాళ్ళలోనే చాలా మంది ఉన్నారు కదా.
మాధురి గారు ఎలిమినేట్ ఫేరా అన్ఫేరా?
ఏమో వర్షం పడుతుంది.
మాదిరిగానే కొన్ని టైమ్స్లో డబుల్ గేమ్ ఆడుతుందని అనుకుంటున్నాను. ఏ పక్క ఒక దానికి ఓట్లు వస్తాయి ఆ సైడ్ పోయి సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే.
టాప్ ఫైవ్ లో ఎవరు ఉండబోతున్నారు?
టాప్ ఫైవ్లో తనూజనే ఉంటుంది.
ఫైవ్ మెంబర్స్ చెప్పండి. టాప్ ఫైవ్ అంటే ఫైవ్ మెంబర్స్.
ఛాన్స్ వస్తే తను అనేసి
తనూజ, ఇమాన్యుయల్, సుమన్ అన్న, నెక్స్ట్ వచ్చి రీతు లాస్ట్ నుంచి ఉంటుంది.
అవునా? తను
మేబీ ఈరోజు ఎలిమినేట్ అవ్వకుంటే మేలు రీతు వాళ్ళు ఉంటారు.
ఇంకో ఇంకో ఇంకొకరు చెప్పండి.
ఇంకో ఇద్దరు వచ్చి కళ్యాణ్ ఉన్నాడు. కళ్యాణ్ ఉన్నాడు. డెమాన్ పవన్ రీతు కాకుండా ఓన్గా కానీ చేస్తే అతనే ఉంటుంది బాగుంది.
డౌట్ రైస్ చిరాకు తెప్పిస్తున్నాయని.
లాస్ట్ వీక్ అయితే చాలా చిరాకు అనిపించింది నాకు.
అర్జున్ రెడ్డి ప్రీతి.
ఇంట్రెస్టే రాలేదు అసలు.
Okay okay thank you.